మిథున ఆకలితో అక్కడే అలా కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి శారద భోజనం తీసుకుని వెళ్ళి మిథునాకి గోరుముద్దలు తినిపిస్తుంది. అది చూసి మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం చేస్తున్నారు అత్తయ్య అని అంటూ ఉంటుంది. నువ్వు ఇంకెన్ని రోజులని గుడిలో ప్రసాదం తింటూ ఆకలితో అలానే ఉంటావు. ఇక మీద నీకు ఆ బాధే ఉండదు. నువ్వు రోజు ఇక్కడ భోజనం తినవచ్చు అని చెప్పి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఓయమ్మో ఏంటి అత్తయ్య ఆ మిథునకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శారద అయితే మిథునకు తినిపిస్తూ ఏంటమ్మా కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. దాంతో మిథున అయితే మా అమ్మ గుర్తొచ్చింది అత్తయ్య అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సూర్యకాంతం ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక శారద అయితే నువ్వు ఇక బాధపడవలసినంత అవసరం లేదు, నీకు నేనున్నానని చెప్పి శారద అంటుంది. ఇక అది చూసి సూర్యకాంతం అయితే ఏంటి అత్తయ్య మీరేం చేస్తున్నారు, మీరు ఆ మిథునకు భోజనం తినిపించడం ఏంటి అని చెప్పి సూర్యకాంతం అడుగుతూ ఉంటుంది. అది వినగానే శారద అయితే అందులో తప్పేముంది, నేను తినిపిస్తాను అని చెప్పి అంటుంది. ఇదంతా చూసి దేవా అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ మిథునాకి భోజనం తినిపించడం చూసి దేవా అయితే చాలా కోపంగా వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉంటాడు. అసలు ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అత్తయ్య అని సూర్యకాంతం అంటూ ఉంటుంది. అసలు మామయ్య గారికి ఎలా తెలుస్తుంది, మామయ్య గారికి తెలియకుండా నేను రోజు మిథునాకి భోజనం పెడతాను పెడతాను అని చెప్పి అంటుంది. అది వినగానే సూర్యకాంతం అయితే ఎందుకు తెలియదు, తెలుస్తుంది, మామయ్య గారికి నేనే చెప్తానని చెప్పి అంటుంది. అది విని శారద షాక్ అవుతుంది. Please subscribe.